సమయం ఇది సమాధాన సమయం, సమాధాన సమయం.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? కన్నీరు గారుస్తున్నట్టున్నారు. హృదయం విరిగిపోయిందా? బ్రేకప్ ఏదైనా అయ్యిందా? దూరము, మనస్పర్ధాలు, డిప్రెషన్లో మీరున్నారా? మీకు తెలుసా బైబిల్లో మొట్టమొదటి బ్రేకప్ ఎవరితోనైంది, ఎక్కడైంది, ఎందుకైందో? ఈ సత్యం తెలుసుకోవాలి. ఇలాంటి బ్రేకప్స్కి కారణం ఎవరో తెలుసుకొని వాటి నుంచి మనం బయటపడాలి, లేకపోతే అలాంటి వాటిని ఎదిరించాలి, ఎదుర్కోవాలి అని అంటే ఈ వాక్యాన్ని వినాలి. మీరు ఎలాంటి పరిస్థితులు ఉన్నా గాయాన్ని మాన్పగలిగిన దేవుడు, మీ వైవాహిక జీవితాన్ని పునరుద్ధరించగలిగిన దేవుడు సజీవుడుగా ఉన్నారు. ఈ వాక్యంలో పాల్గొనండి. ఈరోజు తప్పనిసరిగా మీతోని మీ వైవాహిక జీవితంలో దేవుడు గొప్ప కార్యము చేయబోతున్నారు. దానికి ముందుగా ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, ఇచ్చిన అద్భుతమైన సమయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ దినాన్ని ప్రభా మీ చేతులకు అప్పచెప్తున్నాం. ఈ వాక్యాన్ని మీ చేతులకు అప్పచెప్తున్నాం తండ్రి. నేను కాదు యెహోవా, మీరు నాతో మాట్లాడి నా ద్వారా మీరు మాట్లాడతారని, ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందుకుంటారని నేను నమ్ముచున్నాను తండ్రి. ఈరోజు యేసు అనుచరులకి అనేక బిడ్డలు వారి ప్రార్థన అవసరతలు పంపించారు. వీటన్నిటిని మీ పాదాల దగ్గర తీసుకుని వస్తున్నాం తండ్రి. వీటిలో ప్రాముఖ్యంగా ప్రభా సోములు గారు, ప్రభా డాక్టర్ జీవరత్న గారు వివాహం కొరకే, ప్రభా జోయల్ విక్టర్ గారు డెంగ్యూ ఫీవర్తో ఉన్నారు, స్వర్ణ గారికి లంగ్ ఇన్ఫెక్షన్తో ఉన్నారు, స్వస్థత కొరకే శామ్యుల్ గారు, రజిత గారు వివాహం కొరకే ప్రార్థిస్తున్నాం. ప్రభాకర్ గారు, ప్రవీణ్ కుమార్ గారు వివాహం కొరకే, అదేవిధంగా ప్రభా మరియా గారు ప్రభా వారికి ఉన్న అనారోగ్యంలో ఆరోగ్యం కొరకై, సియోను గారు ప్రభా అదేవిధంగా తన వివాహం కొరకే, సత్యవతి గారు, శ్వేత, దీపిక వారి వివాహాల కొరకే, వారి ఉద్యోగాల కొరకే ప్రభా, కీర్తి, ప్రీతి వారి వివాహాల కొరకే మేము ప్రార్థిస్తున్నాం. వీరే కాకుండా ఇంకా ఎవరైతే వారి ప్రార్థన అవసరతలు మాకు ఇవ్వలేదో వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని మేము వేడుకుంటున్నాం. వీరందరితో పాటు యేసు అనుచరుల పరిచర్యని, హస్తాలని బలపరుస్తున్న ప్రతి బిడ్డని పేరు పేరున మేము జ్ఞాపకం చేసుకున్నాం. మా బాక్స్ హోల్డర్స్ కానీ, మా మంత్లీ స్పాన్సర్స్ కానీ, మా టీవీ కార్యక్రమాలకి సహాయపడుతూ మా అనేక కార్యక్రమాల్లో సహాయం అందిస్తున్న ప్రతి బిడ్డని పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోమని మేము వేడుకుంటున్నాం. అదేవిధంగా ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, మా జీవితాల్లో ప్రభా అనేక విరిగి నలిగిపోయే పరిస్థితులు ఉంటాయి. ఎందువలన కొన్ని మార్లు మేము గ్రహించలేని పరిస్థితి. కానీ ఈ విరిగి నలిగిపోయే పరిస్థితులు మా జీవితాల్లో ప్రభా ఉన్నప్పుడు ఆ గాయాన్ని మాన్పగలిగిన దేవుడు మీరు ఒక్కరే. ఆ వివాహ బంధంలో పరిశుద్ధతను కోల్పోవడానికి కారణం కొంతమంది యొక్క మాటలు, కొంతమంది యొక్క జోక్యాలు ప్రభా. ఇవన్నిటిని ఎదుర్కొని మీ కొరకు మేము జీవిస్తే మా పరిశుద్ధతని కాపాడి మీరు మహిమ పొందుకునే విధంగా మా జీవితాలు నిలబట్టే దేవుడు మీరు ఒక్కరే అనే సత్యాన్ని మా ప్రియులు, మా ఆప్తులు, నా సొంత తమ్ముడు లాంటి తేజ గారు, కుసుమ గారు వారు తెలుసుకొని కోట్లాది ప్రజలు తెలుసుకోవాలనే ఉద్దేశంతో వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచల పరిచర్యను ప్రోత్సహించిన ప్రభువా ఈ బిడ్డల్ని దీవించమని, వారికి ఇచ్చిన సంతానం కెల్విన్ని, జాస్లిన్ని మీరు దీవించి ఆశీర్వదించండి. వారు చిలకలూరుపేట వాస్తవ్యులు. ఈ కుటుంబాన్ని నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించమని మేము వేడుకున్నాం. ఈ కుటుంబాన్ని ఈరోజు ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి మీకు సమాధానము కలుగునుగాక. యోహాను పత్రిక ఇరవై అధ్యాయం ఇరవై ఆరో వచనం, ఆజ్ఞ వెలుగు సంబంధులు వలె నడుచుకొనుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదో వచనం, సూక్తి రేపు చేస్తానని వాయిదా వేసి ఎవడు దేవుని సేవ చేయలేదు. No man ever served God by doing things tomorrow. తండ్రి, ఈ సూక్తి మా జీవితంలో ఒక ఆత్మీయ మేల్కొలుపు తెచ్చి ఇదే అనుకూల దినం, ఇదే రక్షణ దినం అనే ఆత్మీయ అనుభవంలోకి నడిపించి ప్రభువా మా జీవితాల్లో సమాధానపరిచే దేవుడు మీరు ఒక్కరనే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని నడిపించి బలపరిచి దీవించమని మేము వేడుకుంటూ ఈ కొద్దిపాటి ప్రార్థనని నన్ను మమ్మల్ని ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలు, ఈ కుటుంబాన్ని, నా ప్రియులు, నా ఆప్తులు, నా తమ్ముడు తేజాని, చెల్లి కుసుమాని వారిద్దరికి ఇచ్చిన గొప్ప సంతానం, గొప్ప బహుమానం కెవలిన్ని, జోస్లిన్ని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the lord. ప్రార్థనలో నాతో పాటు ఆమేన్ చెప్పిన ప్రతి బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చీకట్లు ఎందుకున్నారు బ్రదర్, రెండు క్యాండిల్ తప్ప అనంటే ఒక మాట, వెలుగులో జీవించవలసిన మనం ఎందుకు ఇంకా అంధకారం లాంటి బ్రతుకులు, గాఢాంధకారంలో లాంటి బ్రతుకులలో మనం జీవిస్తున్నాము తెలుసుకోవాలనుందా? అయితే నాతో పాటు ఈ వాక్యంలో ఏకీభవించండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, మీ జీవితాలు ఎలా ఉన్నాయి? ప్రాముఖ్యంగా మీ సంబంధాలు ఎలా ఉన్నాయి? అక్కయ్య, అన్నయ్య, తమ్ముడు, చెల్లెమ్మ, మీ వైవాహిక జీవితం ఏ విధంగా కొనసాగుతుంది? మీరు ఆత్మీయంగా ఉన్నారా? మీరు సంతోషంగా మీరు జీవిస్తున్నారా? మీ బంధము పరిశుద్ధత కలిగి ఉందా? లేకపోతే అశాంతత, ఒకరి మాటకొకరికి లెక్కలేనితనంగా మీరు జీవిస్తున్నారు? నేను ఎందుకు ఈ మాట ఈరోజు చెప్తున్నానంటే, ఈరోజు ప్రతి మానవుడు సంబంధాల్ని చాలా చాలా చులకనగా తీసుకుంటాడు. ప్రేమించే వారిని దూరం చేసుకొని వాడుకునే వారిని దగ్గరగా చేసుకునే రోజుల్లో మనం బ్రతుకుతున్నాం. అది తల్లిదండ్రులైనా, తోబుట్టులైనా, భార్య అయినా, భర్త అయినా మంచి చెప్తే మనకు నచ్చట్లేదు, కలిసి ఉండండి అని చెప్తే మనకు నచ్చట్లేదు.
వదిలేయ్, విడిపో, లైఫ్ ఎంజాయ్ చేయి, కొద్దిసేపే కదా జీవితం అన్నవారే మనకు బాగా ఇష్టపడే విధంగా ఉన్నారు. మీరు ఈ వీడియోని చూడండి. మీరు ఈ వీడియోని చూస్తుంటే మీకు తెలుస్తుండొచ్చు ఏంటిది అనగా the world's first breakup ఎక్కడ జరిగింది, ఎందుకు జరిగింది. వీడియో చూస్తుంటేనే మీకు అర్థమైపోయింది. The first breakup in the world అనగా దేవుడితోని ఆ పరిశుద్ధ సహవాసం, పరిశుద్ధంగా తయారు చేయబడిన మనుషులు ఆ పరిశుద్ధమైన సన్నిధి నుంచి దూరం అవ్వడానికి కారణం మూడో వ్యక్తి. దేవుడు వారిద్దరు, ఏక శరీరమై ఉన్న వారిద్దరు. వీరున్నప్పుడు ఎప్పుడైతే ఇంకొక స్వరాన్ని వారు విన్నారు, ఇంకొకరు చెప్పింది వారు విన్నారు, దేవుడి సన్నిధిని, దేవుడి యొక్క పరిశుద్ధతని వారి జీవితాల్లో కోల్పోయి ముళ్ళ పొదల్లోకి వెళ్ళే పరిస్థితి వారి జీవితాల్లో కలిగింది. ఈరోజు నేను చెప్పే మాటను మీరు ప్రాముఖ్యంగా గమనించండి. మీరు ఈ వీడియోలో చూస్తుంటే మీరు ఒక్కసారి ఆలోచించండి, ఆ బ్రేకప్కి కారణం మనము మూడో వ్యక్తిని మన జీవితాల్లో ఆ మూడో వ్యక్తి మాటని మనం వినడాన్ని బట్టి. తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, ఒక బ్రేకప్ అయి ఉందా? మీ హృదయం విరిగిపోయిందా? మీ పెళ్లిలో కానీ, మీ తోబుట్టుల సంబంధాలలో కానీ, మీ రిలేషన్షిప్స్లో కానీ, దేంట్లో అయినా if you have a broken heart, one thing, నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నానని చెప్పేవారు నిన్ను వదిలి వెళ్ళిపోయి ఉండొచ్చు. దేవుడి సన్నిధిలో నువ్వు ప్రమాణం చేసిన వారు ఈరోజు నీ హృదయాన్ని విరగ్గొట్టి ఉండొచ్చు. ఏదెను తోటలో దేవుడు అంత ప్రేమగా తయారు చేసిన వారు దేవుడి సన్నిధిని అనగా దేవుణ్ణి తిరస్కరించే విధంగా దేవుడికి ఆజ్ఞకి వ్యతిరేకంగా జీవించిన వారు దేవుడి నుంచి దూరం అయిపోయినా ఒక్క మాట మీరు గుర్తుపెట్టుకోండి, దేవుడు మాత్రం ఆదాము అవ్వని వదలలేదు. ఈరోజు అదే దేవుడు మనుషులు దూరం అయిపోయినా, నీ జీవితాల్లో నువ్వు ప్రేమించిన వారు దూరం అయిపోయినా, if you are going through a breakup, listen to God, not to the other person. నీ అంతరాత్మ సాతానుడు నీకు చెప్తున్న కొన్ని మాటలు, చనిపో, ఎందుకు ఇంకా బ్రతికేమి లాభం, వదిలే, విడిపో, ఎందుకు ఉండి అనే విధంగా చెప్తుంటాడు. కానీ దేవుడి మీద మనం ఆధారపడి మనం జీవిస్తే దేవుడు నిన్ను విడవని దేవుడు, ఎడబాయని దేవుడు. విరిగి నలిగిన హృదయాలు దేవుడికి ఇష్టమైన బలులు అనేది మన జీవితాల్లో గ్రహిస్తాం. ఏ బ్రేకప్కి అనుగుణంగా మీరు వెళ్తున్నా, ఈరోజు తమ్ముడు ఏ కన్నీరు నువ్వు కారుస్తున్నా, ఎలాంటి హృదయం విరిగి నలిగిపోయిన పరిస్థితుల్లో నువ్వు జీవిస్తున్నా, చెల్లెమ్మ, నీ జీవితాల్లో ఇంకెందుకు బ్రతుకు అనే విధంగా ఒక డిప్రెషన్లో నువ్వు ఉన్నావు, ఒక్కటి గుర్తుపెట్టుకో, దేవుడు ఉన్నారు. He's a God who can rebuild the lifes. ఆయన విరిగిపోయిన హృదయాలని, విరిగిపోయిన జీవితాలని తిరిగి కట్టగలిగిన దేవుడు. నువ్వు దేవుడి నుంచి దూరమైన ఆయన అక్కడే ఉన్నారు, నీ కొరకు వేచి చూస్తున్నారు. ఒక్కసారి నువ్వు తిరిగిరా. ఈ వీడియోని చూస్తున్నావు అప్పటి నుంచి వీరు దేవుడి నుంచి దూరమయ్యారు, దేవుడు మాత్రం వారిని దూరం చేయలేదు.
వీరు ముళ్ళ పొదలో ఉన్న దేవుడు వారితో మాట్లాడుతూనే ఉన్నారు, దేవుడు వారిని కాపాడుతూనే ఉన్నారు. ఈరోజు నీ నా జీవితాల్లో ఎలాంటి నెగిటివ్ ఆలోచనలున్నా, ఎలాంటి నిరీక్షణను కోల్పోయే ఆలోచనలున్నా, మీ తమ్ముడుగా, మీ అన్నయ్యగా, మీ కుమారుడుగా, మీ తోబుట్టుగా, మీ స్నేహితుడుగా నా విజ్ఞాపన అవన్నీ వదిలేయండి. దేవుడిపై ఆధారపడండి. ఈ బ్రేకప్స్ అన్నీ దేవుడి చేతికి అప్పచెప్పండి. దేవుడు మీ జీవితాన్ని తిరిగి కట్టునుగాక. ఆ దేవుడు ఉన్నాడు. ఆ దేవుడు మీ జీవితాలని కట్టాలని మీరు ప్రార్థిస్తూ కన్నీరు కారుస్తుంటే మీ ప్రార్థనని బలపరిచే యేసు అనుచరుల కుటుంబం, మన ప్రియతమన్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులని కుటుంబం ఈరోజు మీతోని ఉందని, మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులం, మీ కుటుంబంలో ఒక సభ్యుల్లాంటి వారం, మీ శ్రేయోభిలాషులం, మీ తోటి విశ్వాసులం. మీరు మర్చిపోయినా మీరు ఒక్కసారి మాకు ప్రార్థన అవసరతిస్తే మీ కొరకు నిరంతరం ప్రార్థించే యేసు అనుచరులనే కుటుంబం మీతోని ఉందనేది మీరు మరవకండి. ఆ దేవుడు మీ జీవితాలని తిరిగి కట్టి ఎలాంటి బ్రేకప్, ఎలాంటి డిప్రెషన్, ఎలాంటి సూసైడల్ థాట్స్, ఎలాంటి మెంటల్ ఇల్నెస్ నుంచి మీరు అనుగుణంగా వెళ్తున్నా దేవుడు ఉన్నారు. ఆ ధైర్యం, ఆ విశ్వాసం దేవుడు మీ జీవితాలు అనుగ్రహించునుగాక. విరిగిపోయిన హృదయాలని, కూలిపోయిన కుటుంబాలని, విడిపోయిన వాటిని తిరిగి కట్టి దేవుడు జతపరిచి దేవుడికి మహిమార్థంగా తీర్చిదిద్దునుగాక. ఆమేన్. ఈరోజు మనం ధ్యానించబోయేది what is marriage, వివాహము అంటే ఏంటిది, ఎందుకు నేను ఈ వాక్యాన్ని చెప్పాల్సి వస్తుంది, ఎందుకు హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ని ఆపి ఈ వాక్యాన్ని నేను ఎందుకు చెప్పాలని ప్రేరేపణ కలిగింది అని అంటే, ఈరోజు ప్రతి వివాహ బంధం కానీ ప్రతి సంబంధాలు కానీ ఈరోజు నేను చూసినప్పుడు అవి లోకానుసారంగా ఎక్కువగా బ్రతుకుతున్నారు కానీ వాక్యానుసారంగా బ్రతకడం లేదు అనేది నేను గమనించాను. కాబట్టి దేవుడు నాకు ఇచ్చిన అవకాశంలో, దేవుడు నాకు ఇచ్చిన ఆధిక్యతలో, దేవుడు నాకు ఇచ్చిన జ్ఞానంలో ఈ వివాహం అంటే ఏంటిది, what is marriage అనే ఈ అంశంలో నేను మూడు విషయాలు మీ ముందుకు ఈరోజు పంచుకోవాలని నేను ఆశ కలిగాను. సమయాన్ని బట్టి మూడు విషయాలైనా, ఒక విషయమైనా, రెండు విషయాలైనా నేను పంచుకుంటాను. కాబట్టి first point, what is marriage అనేది మనం గమనిస్తే, మ్యారేజ్ is Holi, వివాహము అనేది పరిశుద్ధమైనది అనేది మనం గ్రహించాలి. ఈ మాట మీకు కూడా తెలుసు. మనము బైబిల్లో మనం గమనిస్తే హోలీ అనే దాని గురించి చాలా విషయాలలో ఉన్నాయి. ప్రాముఖ్యంగా మనం గమనిస్తే హోలీ స్పిరిట్ అనేది ఎక్కువగా మనం గమనిస్తాం, పరిశుద్ధాత్మ దేవుడు అని గ్రహిస్తుంటాం. వివాహం అనేది వచ్చే వరకు వివాహం పరిశుద్ధ వివాహం అని మాట్లాడుతుంటాం. బైబిల్ అనే దగ్గరకు వచ్చే వరకు పరిశుద్ధ గ్రంథం అనేది మనం మాట్లాడుతుంటాం. ఎందుకు వివాహము పరిశుద్ధమైనది అనేది మనం గ్రహించాలి. పెళ్లి కార్డులో హోలీ మ్యాట్రిమోనీ లేకపోతే హోలీ వెడ్డింగ్ అని మనం పెడుతుంటాం. మనం బైబిల్ మీద పరిశుద్ధ గ్రంథం అని వాడుతుంటాం. లేకపోతే మనము ఆ పరిశుద్ధాత్మతో దీవింపబడాలని మనం ప్రార్థనలు చేస్తుంటాం. వివాహంలో పరిశుద్ధత మన జీవితాల్లో ఉందా అనేది మనం గ్రహించాలి.
దీని గురించి ఎందుకు వివాహం పరిశుద్ధంగా ఉండాలి, ఎందుకు పరిశుద్ధత వివాహంలో ఎందుకు ఇంత ప్రాముఖ్యత అనేది మనం గ్రహిస్తే, నేను ఒక వచనాన్ని దాంట్లో ఒకే ఒక లైన్ నేను మీ ముందుకు తీసుకొని వస్తాను. నాతో పాటు మలాకీ గ్రంథం రెండో అధ్యాయం పద్నాలుగు వచనం నేను ఇంగ్లీష్ బైబిల్లో చదువుతాను. ఎందుకనగా ఇంగ్లీష్ బైబిల్లో ఎగ్జాక్ట్గా అది కూడా కింగ్స్ జేమ్స్ వర్షన్లో నేను గమనిస్తే, Lord hath been witness between thee and the wife of thy youth అనే మాట అక్కడ రాయబడింది. The Lord hath been witness between thee and the wife of the youth అనే మాట అక్కడ రాయబడింది. తర్వాత మనం ఎన్ఎల్డి ట్రాన్స్లేషన్లో గమనిస్తే, because the Lord witnessed the vows you and your wife made when you were young అనే మాట ఇక్కడ రాయబడింది. ఈ రెండు వర్షన్స్లో మనం గమనిస్తే, ఒక వర్షన్స్లో మనం తీసుకున్న ప్రమాణాలలో దేవుడు సాక్షి అయి ఉన్నాడు. కింగ్స్ జేమ్స్ వర్షన్లో గమనిస్తే God has been witness between you and your wife అనే మాట ఇక్కడ రాయబడింది. వివాహము చేసుకునేటప్పుడు నేను ఒక్క మాట ఎప్పుడు చెప్తుంటానంటే, మనుషులను బట్టి మనం ప్రమాణం చేయలేదు, వస్తువులను బట్టి మనం ప్రమాణం చేయలేదు, జీవం కలిగిన దేవుని బట్టి మనం ప్రమాణం చేసాం. కాబట్టి మీ పరిశుద్ధ వివాహానికి సంతకాలు సాక్ష్యాలు పెడుతుంటారు కదా, సాక్షి సంతకాలు కొంతమంది పెడుతుంటారు. కానీ మన పరిశుద్ధ వివాహానికి సాక్ష్యము జీవం కలిగిన దేవుడు అని పరిశుద్ధ వాక్యం తెలుస్తుంది. The Lord has been a witness for the vows what you and your wife have taken అనేది మన జీవితాల్లో గ్రహించాలి. కాబట్టి మన దేవుడు ఎలాంటి దేవుడు? పరిశుద్ధ దేవుడు మన దేవుడు. ఆ పరిశుద్ధ దేవుడు ఈరోజు మన దేవుడై ఉన్నప్పుడు మన జీవితాలలో ఆ వివాహంలో ఆ పరిశుద్ధత కలిగి మనం జీవిస్తున్నామా అనేది ఆలోచించాలి. ఎందుకు మన జీవితాల్లో పరిశుద్ధత కోల్పోతున్నాం? ఎందుకు మన జీవితాలలో పరిశుద్ధత లేకుండా సాతానుడు ఎక్కువగా మన జీవితంలో ప్రబలించేటట్టు, సాతానుడు ఎక్కువగా జోక్యం చేసుకునేటట్టు ఎందుకు విడిపోయే అడుగులు వేస్తున్నాం? ఎందుకు మాట్లాడుకొని ఉండే పరిస్థితుల్లో మనం జీవిస్తున్నామంటే, ఒకటి నేను చెప్పాలనే మాట ఏంటిదనగా, ఎప్పుడైతే మనం మూడో వ్యక్తికి మన జీవితాల్లో ఆహ్వానం ఇస్తాం. ఈ వీడియోని చూస్తుండండి, నేను ఇందాక చెప్పాను, the first breakup in the Bible ఎప్పుడు జరిగిందంటే ఏదెను తోటలో జరిగింది. ఎందుకు జరిగిందంటే మూడో వ్యక్తి ఒక మాట అవ్వ విన్నందుకు జరిగింది. ఈరోజు నేను చాలామంది వివాహాలలో కూడా నేను చూస్తూ ఉంటాను, దేవుడు మాట కంటే మనుషుల మాటకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంటారు. ఇది నేను చూసినప్పుడు చాలా బాధాకరంగా నాకు అనిపిస్తుంది. భర్తతోని భార్యతోని ఏదైనా సమస్య వచ్చింది అని అంటే, లేకపోతే ప్రారంభ దినాల్లో ఉన్న ఆ ప్రేమ ఆప్యాయతల తర్వాత ఎందుకు అవి దిగజారిపోతున్నాయి, ఎందుకు అది లో పాయింట్లోకి వెళ్ళిపోతున్నాయి అన్నప్పుడు నేను ఆలోచించినప్పుడు, దేవుడి కంటే, దేవుని వాక్యానికంటే, దేవుడి నడిపింపు కంటే మనుషుల మీద ఎక్కువగా ఆధారపడటం నేను చూసినప్పుడు చాలా బాధ నా హృదయానికి కలుగుతుంది. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే, ఏదెను తోటలో మనం పరిస్థితులు గమనిస్తే, ఈ వీడియోని చూడండి ఒకసారి. ఏదెను తోటలో అవ్వ దేవుని స్వరం, తర్వాత ఆదాము గారి స్వరం, రెండే స్వరాలు వింటూ వచ్చింది.
దేవుని స్వరం, ఆదాము గారి స్వరమే వింటూ వచ్చింది. కానీ ఎప్పుడైతే అవ్వ ఆ సర్పం యొక్క స్వరాన్ని వినిందో, అవ్వ చేయాల్సిన పనేంటిది? అయ్యో, నా జీవితంలో నేను రెండే స్వరాలు వింటూ వచ్చానే, ఈ మూడో స్వరం కొత్తగా నాకు వినపడుతుంది. నా భర్త, నేను చెప్పే మాట, నా భర్త ఈ పండు తినకూడదు అని అన్నాడే అని చెప్పి ఒక్క సెకండ్ ఆలోచించుంటే బాగుండేది. ఎప్పుడైతే మూడో వ్యక్తి స్వరాన్ని వినిందో, ఆ స్వరాన్ని విని తను క్రియ ప్రారంభించిందో, దేవుని యొక్క పరిశుద్ధత, ఆ వివాహంలో ఉండవలసిన పరిశుద్ధత కోల్పోయాయి. నేను దీనికి ఇంకొక కారణం కూడా చెప్తాను. మనం మూడో వ్యక్తి మాట వినడమే కాదు, ఆ మూడో వ్యక్తిని మన లైఫ్లో ఎంటర్టైన్ కూడా మనం చేయకూడదు. ఆ ఎంటర్టైన్ చేస్తాం కాబట్టి ఈరోజు చాలామంది వివాహాలు పరిశుద్ధతను కోల్పోయారు. కొట్లాటలు, భేదాభిప్రాయాలు, మనసు పరదాలు, ఇవన్నీ నిందలు, ఇవన్నీ ఎక్కువైపోయాయి. పరిశుద్ధత కోల్పోయాం. ఎందుకనంటే మనం ఎంటర్టైన్ చేయడం, లేకపోతే అవి విని దానికి అనుగుణంగా మనం స్పందించడమును బట్టే మన జీవితాల్లో ఇలాంటి పరిశుద్ధతను మనం కోల్పోతున్నాం. కానీ మ్యారేజ్ is very Holi. ఆ మ్యారేజ్లో ఇంకొక పర్సన్కి, అనగా అక్రమ సంబంధానికి కానీ, స్నేహితులు కానీ, బంధుమిత్రులు కానీ, ఎవ్వరు కూడా ఆ వివాహంలో జోక్యం చేసుకోకుండా మన లైఫ్లో ఉండేటట్టు చూడాలి. మన లైఫ్లో మొట్టమొదటిగా మనం నడిపించవలసింది, మనం అడగవలసింది దేవుణ్ణే. అవ్వ ఎప్పుడైతే మూడో స్వరమిందో భర్త దగ్గరకో దేవుడి అందో అడిగి ఉండుంటే పరిస్థితులు వేరేగా ఉన్నాయి. ఇంకా కొంచెం ముందుగా ఆలోచిస్తే విన్నప్పుడే తిరస్కరించుంటే ఇంకా పరిస్థితులు చాలా వేరుగా ఉండేవి. కానీ మన లైఫ్లో అందరి మాట వింటాం, కానీ దేవుడు మాట మాత్రం మనం వినకుండా జీవిస్తుంటాం. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న వారు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, నీ భర్తతో సమస్యలు ఉన్నాయి, నీ భార్యతో సమస్యలు ఉన్నాయి. నువ్వు అన్నట్టు నీ భార్య వినట్లేదేమో, నువ్వు అనుకున్నట్టు నీ భర్త నీతో ప్రవర్తించట్లేదేమో. ఎస్, ప్రతి వైవాహిక జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. కానీ నేను చెప్పే మాట ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోండి. మీ సర్టిఫికెట్ మీద సాక్షి సంతకాలు ఉంటుండొచ్చు. మీ వివాహానికి మీరు మంగళసూత్రాన్ని పట్టుకోనో, లేకపోతే రింగును పట్టుకోనో, అక్కడ చెయ్యిని పట్టుకోనో మీరు ప్రమాణాలు చేసి ఉండొచ్చు. లేకపోతే ఆ మంగళసూత్రం, ఆ రింగ్ ఏదైనా బైబిల్ మీద పెట్టి చేస్తుండొచ్చు. అదంతా పక్కకు పెట్టండి. మీ పెళ్ళికి సాక్షి దేవుడు. God is the witness for the vows what you have taken అనేది మనం ఆ భయం ఒక్కటి మన జీవితాల్లో గ్రహించి ఉండాలి. ఈ పరిశుద్ధత కోల్పోవడానికి ఒక కారణము మూడో వ్యక్తి మాట వినడం. దానికంటే ముందు ఆ మూడో వ్యక్తి చెప్పింది తిరస్కరించుంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. కానీ ఈ రోజుల్లో గమనించండి, అప్పుడు జరిగింది ఇప్పుడు కూడా జరుగుతుంది కదా.
నేను చెప్పే మాట ఆరు వేల సంవత్సరాల క్రితం జరుగుతున్నది ఈరోజు కూడా జరుగుతుంది. ఎందుకు ఈరోజు సంబంధాలలో పరిశుద్ధతను కోల్పోతున్నాం? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ నెగిటివిటీని, మన జీవితాలు విడిపోయే మాటలని, ఏ నువ్వేంటిది లెక్క చేసేది, నువ్వెందుకు ఇలా ఉండాలనే మాటల్ని మనం వినడాన్ని బట్టి, విని తిరస్కరిస్తే బాగుండేది, విని దానికి తగ్గట్టు మనం క్రియలు చేస్తుంటాం. అవ్వ విని తిరస్కరించలేదు, విని క్రియ ప్రారంభించింది, పాపము ప్రవేశించేసి. ఆజ్ఞాతిక్రమమే పాపం. ఈ రోజున ప్రతి వైవాహిక జీవితంలో నేను గ్రహిస్తుంటాను, ఏదైనా చిన్న మనస్పర్ధం వచ్చిందనుకోండి, మన థాట్స్ వదిలేయాలి, మాట్లాడకూడదు. ప్రారంభం నాటి నుంచి అన్నీ మనము కూడేసి లెక్కేసి, ఆ పెళ్లి రోజు ఇలా జరిగింది, అప్పుడే చెప్పారు, ఇది చెప్పారు, అది చెప్పారు, ఈ ఆలోచనలన్నీ మన క్రియల రూపంలో మన వైవాహిక జీవితంలో కనపడుతుంటాయి. కాబట్టి ఈరోజు నేను చెప్పే మాట, తమ్ముడు చెల్లెమ్మ, మీరు నూతనంగా వివాహం అయి ఉండొచ్చు, నూతనంగా తల్లిదండ్రులుగా మీరు అయ్యి ఉండొచ్చు, మీ జీవితాలలో పరిశుద్ధత ఉండాలి. అనగా మీ ఇద్దరు ఏక శరీరాలు అయి ఉండాలి. మీ ఇద్దరికి ఒక భయం మీ జీవితాల్లో ఉండాలి. అతను నా భర్త, తను నా భార్య, అతను క్రీస్తుతో పోల్చబడుతుంది, భార్య సంఘంతో పోల్చబడుతుంది. క్రీస్తుని నేను విధేయుడుగా జీవించాలి. భర్త భార్యని సంఘంగా, అంటే సంఘాన్ని స్వరక్తమిచ్చి సంపాదించింది సంఘం అనే విధంగా మీ ఇద్దరి మధ్య ఆ బంధము అక్కయ్య అన్నయ్య ఆ విధంగా ఉండాలి. ఇవన్నిటితో పాటు ప్రాముఖ్యమైన ఒక భయం మీ జీవితాల్లో ఉండాలి. ఏంటిదనగా, God is the witness for the vows. మీరు చేసిన ప్రమాణాలకి దేవుడు సాక్ష్యంగా ఉన్నారు. ఆ ప్రమాణాలు తీసుకున్న దానికి ఒక్క బిట్టైనా మీకు భయం ఉంటే మీ పరిశుద్ధతను కోల్పోకుండా మీరు జీవిస్తారు. మీ మాటలు దొరలకుండా, మీ ఆలోచనలు దొరలకుండా మీరు జీవిస్తారు అనేది ఒక్కసారి మీరు ఆలోచించాలి. When there is holiness in the marriage, you will see miracles in your marriage. ఎప్పుడైతే పరిశుద్ధత మన వివాహంలో ఉంటుందో అద్భుతాలు మన వివాహంలో మనం చూడగలుగుతాము అనేది గ్రహించాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నా తెలుసా? కానా వివాహంలో మీరు గమనించండి, కానా వివాహంలో కొరత వచ్చింది. అక్కడ వివాహం సంతోషంగా జరుగుతుంది, అద్భుతంగా జరుగుతుంది. అక్కడ ద్రాక్షరసం అయిపోయింది. ద్రాక్షరసము ఆనందానికి సాదృశ్యం. ఈ ఆనందము అనే ఆ సాదృశ్యంగా ఉన్న ద్రాక్షరసం అయిపోతే వాతావరణం ఆలోచించండి. పెళ్లిలో ఎప్పుడైనా అక్కడ ఫుడ్ అయిపోయింది అనుకోండి, ఎంత టెన్షన్ మన లైఫ్లో ఉంటుంది. ఇలాంటి పరిస్థితి అక్కడికి వచ్చినప్పుడు మరియమ్మ అక్కడున్న పరిచారకులకి ఇచ్చిన ఒక గొప్ప సలహా, లేకపోతే ఒక మానవుడు ఇంకొక మానవుడికి ఇచ్చిన గొప్ప సలహా ఏంటిదనగా, యేసు చెప్పినట్టు మీరు చెయ్యండి అనే మాట. ఎంత అద్భుతమైన మాట అండి. Do what he says అనే మాట అక్కడ అన్నప్పుడు పరిచారకులకి ఉన్న ఛాలెంజ్, నేను చెప్పే మాట, పరిచారకులకు ఉన్న ఛాలెంజ్ ఏంటిదంటే ఆయన ఏది చెప్తే అది చేయాలి.
Marriage is a challenge in our life. కొన్ని మార్లు మన జీవితాల్లో గివప్ చేసేయాలి, లేకపోతే మన జీవితాల్లో నిరీక్షణను కోల్పోయే ఆలోచనలు, పరిస్థితులు వస్తాయి. కొన్నిసార్లు మన జీవితాలు యాష్టకు వచ్చే పరిస్థితులు మన జీవితాల్లో వస్తాయి వివాహ బంధంలో. కానీ మీరు ఒక్కటి గమనించండి, దేవుడు చెప్పినట్టు చేస్తే మీ వివాహ బంధంలో అద్భుతాల్ని మీరు చూడగలుగుతారు. మీ ప్రార్థనను ఫలించేటట్టు దేవుడు చేసే విధంగా దేవుడు చేస్తారు. మీరు ఆ కానా వివాహంలో కూడా మీరు గమనిస్తే, ఎప్పుడైతే పరిచారకులు ఏది ఆలోచించకుండా ఏసయ్య ఏది చెప్పారో, మనం బైబిల్లో గమని మొట్టమొదటి అద్భుతం బైబిల్లో వివాహంలో జరిగింది. ఏసయ్య ఏది చెప్పారో అక్కడ పరిచారకులు చెయ్యగా ఒక అద్భుతము అక్కడ జరిగింది. అక్కడ మీరు గమనిస్తే, when God was the witness for that marriage, there was a miracle. When they listen to God, when they obeyed God. ఈరోజు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, uncle, aunty, marriage is holy. వివాహము పరిశుద్ధమైనది. ఆ పరిశుద్ధమైన వివాహం పరిశుద్ధత నుండి, ఆ పరిశుద్ధతలో మీరు అద్భుతాలు చూడాలని ఆశ కలిగి ఉంటే దేవుడు మాట వినండి. మీ జీవితాలను కట్టేవారి మాట వినండి. మీ జీవితాల్లో దేవుడి యందు నిరీక్షణను కల్పించి నిరీక్షణతో ప్రార్థించే వారి మాట వినండి. కానీ దూరమైపోండి, విడిపోండి అనే మాటలు ఆజ్ఞాతిక్రమమే పాపమని మీకు తెలిసిన దేవుని వాక్యానికి వ్యతిరేకంగా జీవించే పనులు కానీ ఆలోచనలు కానీ మీ జీవితాల్లో మీరు తీసుకొని రాకండి. ఈ వీడియోలో మీరు చూస్తే the first breakup in the world when they ignore the word of God and listen to the worldly people. అనగా దేవుని వాక్యాన్ని, దేవుని మాటని తిరస్కరించి సాతానుడి మాటని వారు ఎప్పుడైతే విన్నారో, వినడానికంటే ముందు ఎంటర్టైన్ చేశారు. ఈరోజు మీ వైవాహిక జీవితంలో పరిశుద్ధత కోల్పోవడానికి దేవుని వాక్యం, జీవం కలిగిన వాక్యం, పరిశుద్ధమైన వాక్యం, మన జీవితాలను కట్టే వాక్యాన్ని మనం వదిలేయడాన్ని బట్టి పాపము ఇంకా మన జీవితాల్లో ఉంది. ఈరోజు నీ నా జీవితాల్లో ఆది కాలంలో చేసిన పను ఆదాము అవ్వ ఒక భార్యాభర్తల ఈరోజు కూడా భార్యాభర్తలుగా మనం చేస్తున్నామేమో. మన ఇమోషన్స్ మనల్ని నడిపిస్తున్నాయేమో, మన జీవితాల్లో ఉన్న మనుషులు మనల్ని నడిపిస్తున్నారేమో. కాబట్టి దేవుడి నుంచి మొట్టమొదటి మొట్టమొదటి బ్రేకప్ వరల్డ్లో ఎక్కడ జరిగిందంటే మనిషికి దేవుడి మధ్య జరిగింది. మనిషి దూరం అయ్యాడు, కానీ దేవుడు ఎన్నడూ కూడా మనిషి నుంచి దూరము కాలేదు. ఈరోజు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కాయనియా, నీ జీవితాలలో పరిశుద్ధత ఉండి నువ్వు ఒక అద్భుతం చూడాలని ఆశ కలిగి ఉన్నావు. నీ భర్త మారట్లేదు, నీ భార్య ప్రవర్తన మారట్లేదు, నీ ఇరుగు పొరుగు వారి జోక్యం అనగా నీ కుటుంబ సభ్యుల జోక్యం దూరం కాకుండా నీ జీవితాలు ఎంతో బాధ ఉందేమో. ఈ బాధ నుంచి నువ్వు బయటకు రావాలంటే పరిశుద్ధ దేవుడు నీ జీవితంలో ఆహ్వానించు. పరిశుద్ధ దేవుణ్ణి నీ వైవాహిక జీవితంలో ఆహ్వానించు. దేవుడు నీ జీవితాల అద్భుతాలు చేయునుగాక. ఆ అద్భుతము నీ జీవితాల్లో జరగాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. మీరు అనుకోవచ్చు, బ్రదర్ నేను రక్షణ పొందాను, బ్రదర్ రక్షణ పొందే కదా మేము బాప్తిజం తీసుకున్నాం.
అక్కయ్య అన్నయ్య, నీ తలంపులను బట్టి, నీ ఆలోచనలు బట్టి, నీ ప్రవర్తనను బట్టి దేవుడితో ఉండవలసిన సమయం నువ్వు గడపట్లేదు. నువ్వేదో నామమార్థంగా నువ్వు ప్రార్థన చేస్తున్నావు. నీకు ఉండవలసిన కనెక్షన్, ఆ కాలంలో ఏ విధంగా ఆదాము దేవుని స్వరాన్ని వినగలిగాడు, ఆ స్వరాన్ని విని దానికి అనుగుణంగా జీవించగలిగాడు. ఈరోజు నువ్వు ఆ విధంగా ఉండట్లేదు. మరి అమ్మ అక్కడ పరిచారకులకి చెప్పింది, ఆయన చెప్పినట్టు మీరు చేయుడు అన్నట్టు. ఈరోజు దేవుడు చెప్పినట్టు మీరు చేయండి. కానా వివాహంలో కలిగిన కొరతలో దేవుడు ఏ విధంగా సమృద్ధి దయచేశాడో ఆ విధంగా సమృద్ధి మీ జీవితాల్లో దేవుడు అనుగ్రహించునుగాక. పరిచారకులు అక్కడ క్వశ్చన్లు వేయలేదు, ప్రశ్నలు వేయలేదు. అయ్యో ఇక్కడ నీళ్లు నింపమంటున్నారే ద్రాక్షరసం అడుగుతేనే ఆయన చెప్పినట్టు చేశారు. వారి జీవితాలు అద్భుతాలు చూశారు. ఈరోజు దేవుడు చెప్పినట్టు మీరు చేయండి. మీ జీవితాల్లో కూడా మీ కుటుంబంలో దేవుడు పరిశుద్ధతను తీసుకొచ్చి అద్భుతాలు చేయునుగాక. ఆ కార్యం జరగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది, యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరు ఎవ్వరు మరవకండి. ముగించుకొని ముందు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, వివాహం అంటే ఏంటి అని తెలుసుకున్న ప్రతి బిడ్డని మీరు పేరు పేరున దీవించమని మేము వేడుకుంటున్నాం. ప్రభా, ఎవరైతే రక్షణ తీర్మానం తీసుకున్నారో వారిని నిండుగా మెండుగా దీవించమని, మళ్ళీ కలుసుకునేంత వరకు మీ కృప, మీ క్షేమం, మీ సమాధానం, మీ పరిశుద్ధత వారి జీవితాలు అనుగ్రహించమని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ ముందుకు రావడానికి ప్రాముఖ్యమైన కారణము మా బుక్స్ పరిచర్య గురించి మీకు తెలియజేయాలని. ఈ పక్కన చూస్తే ఇది మా మంత్లీ మ్యాగజైన్ పరిచర్య. అనేక మంది ఆత్మీయంగా అనేక సందేశాలు వారు రాస్తున్నారు. అనేక మంది మాకు తెలియజేసేది ఈ మ్యాగజైన్ పరిచర్య ద్వారా మేము ఎంతో బలపడుతున్నాం. ఎంత ఖరీదైన మ్యాగజైన్ పరిచర్య ఆగకూడదు. అనేక మంది పెద్దవారు చదివి, పాస్టర్లు చదివి వారి సేవా పరిచర్యలు ఇది ఉపయోగపడుతుందని ఒక ఉద్దేశంతో ఈ మ్యాగజైన్ పరిచర్య ఇంకా బలంగా కొనసాగిస్తున్నాం. ప్రతి నెల వచ్చే మ్యాగజైన్లో అనేక మంది ఆత్మీయ సందేశాలు వారు ఇస్తూ ఉన్నారు. ప్రతి మాసం ఏవైతే మనకు అర్థం కావో, లేకపోతే ఏవైతే మనకు ప్రశ్నార్థకంగా ఉన్న అంశాలపై సంపాదకీయం అనేక మంది సేవకులు రాస్తూ ఉన్నారు. ఈ మ్యాగజైన్ని మీరు తెప్పించుకోండి. అదేవిధంగా ఈ బుక్ అనగా లోతిదా లోతలా అని చెప్పి చాలామంది ఈరోజు క్రైస్తవుల్ని విమర్శిస్తున్నారు. దానికి మీరు జ్ఞానం సంపాదించి ఇవ్వవలసిన జవాబు ఈ ఆదికాండ ధ్యానాలు. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసి ఈ ఆదికాండముని టీవీలో, రేడియోలో బోధించారు. ఇప్పుడు బుక్ రూపంలో మేము యేసు అనుచరుల పరిచర్యగా ముందుకు తీసుకుని వచ్చాం. తర్వాత చివరి దినాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం తెలుసుకోవాలి, బోధించాలి, ప్రజల్ని సిద్ధపరచాలి. కాబట్టి ఈ బుక్ను మీరు చూస్తే ప్రకటన గ్రంథ ధ్యానాలు, వచ్చిన వెంబడి వచ్చిన ధ్యానాలని బుక్ రూపంలో కూడా తీసుకొని రావడం జరిగింది. కాబట్టి మ్యాగజైన్, ఆదికాండ ధ్యానాలు, ప్రకటన గ్రంథ ధ్యానాలు కావాల్సిన వారు ఈ కిందున్న ఫోన్ నెంబర్స్కి మీరు మాకు ఫోన్ చేయండి. మీకు దాన్ని అందింపజేస్తాం, దాని ఖరీదు మీకు తెలియజేస్తాం. మీకు ప్రతి నెల మ్యాగజైన్ వచ్చేటట్టు, కావాల్సిన బుక్స్ మీకు వచ్చేటట్టు మేము మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రోత్సహింపబడండి. ఇతరులకి బహుమానంగా కూడా ఈ పుస్తకాలు మీరు ఇవ్వచ్చు. అనేకుల్ని క్రీస్తు రాజ్య వ్యాప్తి కొరకు మనం సిద్ధపరుస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.